మంచు కొండల్లో మంట పుట్టిస్తున్న పాలిటిక్స్. నెల రోజుల్లో జమ్మూ కాశ్మీర్కు ఎన్నికలు రాబోతున్నాయి. దీంతో కాశ్మీర్పై ఫోకస్ పెంచింది బీజేపీ. కొత్త ఇన్ఛార్జ్ల నియామకంతో ఎన్నికలకు సిద్ధమైంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఎన్నికలు కావడంతో కమల దళం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇంతకీ బీజేపీ వ్యూహమేంటి? లోయలో రాజకీయంగా పట్టు సాధిస్తుందా? నేషనల్ పార్టీలకు గట్టి పోటీనిస్తున్న లోకల్ పార్టీలకు చెక్ పెట్టే సత్తా కాషాయ దళానికి ఉందా? బీజేపీ మిషన్ కశ్మీర్ను ఎలా అమలు చేయాలనుకుంటోంది?
మంచు కొండల్లో మంట పుట్టిస్తున్న పాలిటిక్స్. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తరువాత జమ్మూ కశ్మీర్లో తొలిసారి ఎన్నికలు. నెల రోజుల ముందు నుంచే కాషాయ దళం వ్యూహాలకు పదును. జమ్మూ కశ్మీర్కు ఇన్ఛార్జీలుగా కిషన్ రెడ్డి, రామ్ మాధవ్ నియామకం. జమ్మూ కశ్మీర్లో ఎన్నికల నగారా మోగింది మొదలు శరవేగంగా పావులు కదుపుతూ దూకుడు పెంచుతోంది బీజేపీ. కలిసి వచ్చే పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులతో టచ్లో ఉంటూ ఎలాగైనా ఈసారి కశ్మీర్లో కాషాయ జెండా ఎగరేయాలని ఉవ్విళ్లూరుతోంది. పైగా సింగిల్గానే బరిలో దిగుతున్నామని తేల్చడంతో రాజకీయం మరింత రసకందాయంలో పడింది. జమ్మూ కశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జీలుగా తెలుగువాళ్లు, బీజేపీలో సీనియర్లుగా పేరున్న నేతలను నియమించింది బీజేపీ అధిష్టానం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి రామ్ మాధవ్లకు బీజేపీ అధిష్టానం జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పగించింది. తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా, కేంద్ర మంత్రిగా ఉన్నారు కిషన్ రెడ్డి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీని బలోపేతం చేయడంలో కిషన్ రెడ్డి కీలక పాత్ర పోషించారు. మరోపక్క రామ్ మాధవ్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మధ్య బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. గతంలో జమ్మూ కశ్మీర్, అస్సోం, ఇతర ఈశాన్య రాష్ట్రాల రాజకీయ వ్యవహారాలను చక్కబెట్టిన అనుభవం ఆయనది. సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవైన పునర్వ్యవస్థీకరణలో భాగంగా బీజేపీ ఆయన్ను ప్రధాన కార్యదర్శి పదవి నుంచి తప్పించింది. రెండు వేల పద్నాలుగులో జమ్మూ కశ్మీర్ ఎన్నికల సమయంలో రామ్ మాధవ్ కీలక పాత్ర పోషించారు. ఆ సమయంలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడంలో రామ్ మాధవ్ సక్సెస్ అయ్యారు. పీడీపీతో కలిసి బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో రామ్ మాధవ్ పాత్రే కీలకం. ఇప్పుడు మరోసారి జమ్మూ కశ్మీర్లో పాగా వేయాలని బరిలో దిగుతున్న బీజేపీ వ్యూహాత్మకంగానే రామ్ మాధవ్కు ఎన్నికల ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పజెప్పింది. జమ్మూ కశ్మీర్ స్థానిక రాజకీయాలపై ఆయనకు మంచి పట్టుంది. దీంతో లోకల్గా రాజకీయ వ్యూహాలు అమలు చేయాలంటే సీనియర్ అయిన రామ్ మాధవ్ అవసరం పార్టీకి ఉందని భావిస్తోంది కమలం అధిష్టానం.
గతంలో పీడీపీతో పొత్తు పెట్టుకుని సంకీర్ణ సర్కార్ను ఏర్పాటు చేసింది బీజేపీ. ఇప్పుడు ఆ పరిస్థితుల్లేవు. దీంతో ఒంటరిగానే బరిలోకి దిగుతోంది. కశ్మీర్లో రాజకీయంగా బలం పెంచుకునే దిశగా ప్రయత్నాలు చేస్తున్న కమలదళం ఈ మధ్యే మాజీ మంత్రి చౌదరి జుల్ఫికర్ అలీని బీజేపీలో చేర్చుకుంది. ఆయన రాకతో పార్టీ మరింత బలపడినట్లు చెబుతున్నారు. కశ్మీర్ లోయలో ఎనిమిది నుంచి తొమ్మిది మంది స్వతంత్ర అభ్యర్థులు బరిలో దిగుతున్నారు. వీరిని కూడా తమ వైపునకు తిప్పుకోవడం ద్వారా సర్కార్ ఏర్పాటుకు మార్గం సుగమం చేసుకోవచ్చన్న లెక్కలు ముందు నుంచే వేసుకుంటోంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయింది. దీంతో జమ్మూ కశ్మీర్ రాష్ట్ర హోదా కోల్పోయి కేంద్రపాలిత ప్రాంతంగా మారింది. ఆ తరువాత అసెంబ్లీ ఎన్నికలు జరుగుతుండటం ఇదే తొలిసారి. తొంభై స్థానాలకు మూడు దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి దశ, సెప్టెంబర్ ఇరవై ఐదున రెండో దశ, అక్టోబర్ ఒకటిన మూడో దశ ఎన్నికలు జరగనున్నాయి. అక్టోబర్ నాలుగున ఎన్నికల ఫలితాలు ప్రకటిస్తారు. దీంతో నెల రోజుల ముందు నుంచే బీజేపీ ఎన్నికల కసరత్తును ముమ్మరం చేసింది.
तीन सौ सत्तर के कारण उनका अधिकार टाइटल हो गया। आज डॉक्टर बाबा साहब अम्बेडकर का कॉन्स्टिट्यूशन जम्मू कश्मीर में लागू है। हम डॉक्टर बाबा साहब अम्बेडकर के हितों के लिए काम करने वाले पार्टी है। उनके स्पिरिट से हम आगे बढ़ने वाले हैं। उनसे स्फूर्ति लेकर हमारा नरेंद्र मोदी जी काम कर रहे हैं। इसके लिए आज जम्मू कश्मीर में आर्टिकल तीन सौ सत्तर हटाने के बाद अमन शांति है।
ఇటు Congress, National Conference, People's Democratic పార్టీలు కూడా తమ సత్తాను చాటేందుకు సరంజామా సిద్ధం చేసుకుంటున్నాయి. కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ జమ్మూ కశ్మీర్లో పట్టు పెంచుకునే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. లోకల్ పార్టీలను గ్రిప్లో పెట్టుకుంటే విజయం నల్లేరుపై నడకే అవుతుందని భావిస్తున్నారు. ఎలాగైనా ఎన్డీఏ కూటమి జెండా ఇక్కడ ఎగరనీయకుండా చెయ్యాలనేదే హస్తం పార్టీ ప్రధానమైన వ్యూహంగా ఉంది. దీనికోసం అవసరమనుకుంటే శత్రుత్వం ఉన్న పార్టీలతోనూ మిత్రత్వం చాటేలా స్నేహగీతం పాడుతోంది కాంగ్రెస్. దీంతో బీజేపీ వ్యూహాలకు మరింత పదును పెట్టాల్సి వస్తోంది. అందుకే రాజకీయంగా కాకలు తీరిన వారంతా ఇప్పుడు కశ్మీర్లో కాషాయం జెండా ఎలా ఎగరేయాలన్న మిషన్లో భాగంగా మారిపోతున్నారు.
ఉగ్రవాదం, రక్తపాతం, చొరబాట్లు, వేర్పాటువాద రాజకీయాలు, ఆర్మీ బూట్ల చెప్పుళ్ళు, ఎన్కౌంటర్లు, మరోవైపు నిరుద్యోగ యువత ఆగ్రహావేశాలు, ఉపాధి లేని ప్రజల వేదన, కశ్మీరీ పండిట్ల మరణ ఘోష, రోడ్లు, మౌలిక వసతుల లేమి, ఇలా దశాబ్దాలుగా జమ్మూ కాశ్మీర్లో సమస్యలు హిమాలయాల్లా పేరుకుపోయాయి. వీటన్నింటికీ ఒక్కొక్కటిగా పరిష్కరించే దిశగా అడుగులు వేస్తూ వచ్చింది మోదీ సర్కార్. ఈ అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా యువత, స్థానికులకు భరోసాతో పాటు ఉగ్రవాద నిర్మూలన, అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తోంది. మిషన్ కశ్మీర్తో చరిత్ర సృష్టించాలని సంకల్పిస్తోంది.
ఉగ్రవాదం, వేర్పాటువాదం, సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణం, ఇటు నిరుద్యోగం, ఉపాధిలేమి, వలస వచ్చిన వారితో స్థానికులకు కొరవడుతున్న జీవనోపాధి, ఇలా నిత్యం మంచుకొండల్లో రాజకీయ సామాజిక సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదున ఎన్డీఏ ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసింది. జమ్మూ కశ్మీర్కు ఉన్న స్వయం ప్రతిపత్తి హోదా తొలగిపోయింది. దీంతో రాష్ట్రాన్ని కశ్మీర్, లద్దాఖ్ అని రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించింది. అప్పట్నుంచి ఇక్కడ ఎన్నికలు జరగలేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండున సుప్రీంకోర్టు జమ్మూ కశ్మీర్కు లభిస్తున్న స్వయం ప్రతిపత్తి రద్దు నిర్ణయాన్ని సమర్థించింది. రాష్ట్ర హోదాను పునరుద్ధరించి సెప్టెంబర్ ముప్పై నాటికి అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. దీంతో జమ్మూ కశ్మీర్కు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది సిఈసి. ఇటు కశ్మీరీలు తమకు రాష్ట్ర హోదా కావాలని బలంగా కోరుకుంటున్నారు. అటు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు నిర్ణయం తీసుకుని కశ్మీర్లో ప్రజాస్వామ్య పాలనకు బీజం వేశామని సగర్వంగా చెప్పుకుంటోంది బీజేపీ. మరోపక్క ముప్పై ఐదేళ్లలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో జమ్మూ కశ్మీర్లో యాభై ఎనిమిది శాతానికి పైగా ఓటింగ్ నమోదైంది. ఇది అన్ని పార్టీలు తమకే అనుకూలమని భావిస్తున్నాయి. ప్రస్తుతం జమ్మూ కశ్మీర్లో ఎనభై ఎనిమిది లక్షల మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో నలభై ఐదు లక్షల మంది పురుష ఓటర్లు, నలభై మూడు లక్షల మంది మహిళా ఓటర్లు. ఈసారి కొత్తగా ఓటు హక్కు వినియోగించుకుంటున్న యువత మూడున్నర లక్షల మందికి పైగానే. మొత్తం మీద చూస్తే అత్యధికంగా యువ ఓటర్లే జమ్మూ కశ్మీర్ రాజకీయాలను శాసించబోతున్నారు. విభిన్న జాతులు, మతాలు, భాషలు, నైసర్గిక స్వరూపాలు కలిగిన ప్రాంతం జమ్మూ కశ్మీర్. మైదాన ప్రాంతాల్లో సమస్యలు వేరు, లోయలో సమస్యలు వేరు, సరిహద్దులకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ప్రాబ్లమ్స్ వేరు. ముఖ్యంగా స్థానికులు ఉగ్రవాదం, వేర్పాటువాదం వైపు వెళ్లకుండా చర్యలు తీసుకోవడంపై కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గత పదేళ్లుగా దృష్టి పెడుతూ వచ్చింది. పీడీపీతో సంకీర్ణ సర్కార్ ఏర్పరచడంలోనూ, ఉగ్రవాదం ఏరివేతకు చర్యలు తీసుకోవడంలోనూ మోదీ ప్రభుత్వం దూకుడుగానే వెళ్లింది. రెండు వేల పంతొమ్మిది తరువాత కేంద్రపాలిత ప్రాంతాలుగా మారడంతో లోకల్ పార్టీల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఎక్కడికక్కడ వేర్పాటువాద ఉద్యమకారులను అణచివేస్తూ వచ్చింది. విభజనవాదం తీవ్రవాదానికి ఆజ్యం పోస్తోందన్న కారణంతో జమాతే ఇస్లామీ సంస్థను ఎన్డీఏ ప్రభుత్వం నిషేధించింది. పరిస్థితులన్నీ అదుపులోకి వచ్చాయని అనుకున్నాక నిషేధాన్ని ఎత్తేసింది. కశ్మీర్ను దేశానికి కనెక్ట్ చేయాలన్న లక్ష్యంతో కేంద్రం పలు ప్రాజెక్టుల్ని చేపట్టింది. రోడ్లు, అండర్ పాస్లు, వంతెనలు, రైలు మార్గాల నిర్మాణాలు చేపట్టింది. అయితే మారుమూల ప్రాంతాలకు ఇంకా రోడ్లు, రవాణా విషయంలో ఎలాంటి పురోగతి లేదనేది కొందరి అభిప్రాయం. బయట నుంచి వచ్చిన వ్యాపారులు అక్రమ మైనింగ్ చేస్తున్నారని, మద్యం వ్యాపారం, స్థానిక రాజకీయాలు, ముఖ్యమైన సంస్థల నిర్వహణ పదవులన్నీ నాన్ లోకల్స్కే కట్టబెడుతున్నారన్న విమర్శలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. యువతను టెర్రరిజం, వేర్పాటువాదం దిశగా ప్రోత్సహించే సంస్థలు, ఉగ్రవాద కార్యకలాపాలు కంట్లో నలుసులా మారుతున్నాయి. దశాబ్దాలుగా వేధింపులు, హత్యలతో కశ్మీరీ పండిట్ల కుటుంబాలు చెల్లాచెదురయ్యాయి. వారి కుటుంబాలను మళ్లీ కశ్మీర్కు తీసుకొచ్చి పునరావాసం కల్పించే భరోసాను ప్రధానంగా ఇస్తోంది బీజేపీ. లోక్సభ ఎన్నికల నాటికే కశ్మీరీ పండిట్ల కుటుంబాల సంఖ్యను గణనీయంగా పెంచామని చెబుతోంది. దీంతో ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో గంపగుత్తగా పండిట్ల ఓట్లు బీజేపీకి కలిసొస్తాయని భావిస్తోంది. మరోపక్క నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీలు లోకల్ వాదాన్ని వినిపిస్తున్నాయి. వెనుకబడిన జమ్మూ కశ్మీర్ కోసం ఆర్టికల్ త్రీ సెవెంటీ పునరుద్ధరణ, థర్టీ ఫైవ్ ఏ, రాష్ట్ర హోదా వంటి భారీ హామీలనే గుప్పిస్తున్నాయి. వీళ్లు కూడా కశ్మీరీ పండిట్లను ఓటు బ్యాంకుగా మలచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. రాజకీయ ఖైదీల విడుదల, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం, పాస్పోర్ట్ల సమస్యను తీర్చడం, ఉచిత విద్యుత్తు, డ్రగ్స్ నియంత్రణ సహా పలు హామీలు పార్టీలన్నీ గుప్పిస్తున్నా బీజేపీ మాత్రం సింగిల్గానే వెళ్లి ఓట్లు కొల్లగొడతామని కాలర్ ఎగరేస్తోంది. అవసరమనుకుంటే కలిసి వచ్చే పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులతో చక్రం తిప్పుతామని భావిస్తోంది. మరి కాషాయ దళం మిషన్ కశ్మీర్ ఫలిస్తుందా? మంచుకొండల్లోని ప్రజలు ఏ పార్టీని అక్కున చేర్చుకుంటారనేది తెలియాలంటే కొన్నాళ్లు ఆగాల్సిందే.